అసలు ఏంటి ఈ అన్వేష్ పని? వీడు చేస్తున్న లొల్లి అంతా ఇంత కాదు. నాగార్జునకి ఉగ్రవాదులతో అక్రమ సంబంధాలు ఉన్నాయి అంటూ ఓ తమ్నేలు పెడతాడు. కోట్లల్లో స్కామ్ అంటాడు. కట్ చేస్తే బిగ్ బాస్ షో తప్ప అక్కడ మ్యాటర్ ఏం లేదు. బిగ్ బాస్ షోలో అన్నా రైతు బిడ్డనన్నా అనే వాళ్ళని ఎంకరేజ్ చేశాడు అన్నదే దాంట్లో ఉంటుంది. ఆ వీడియోలో మ్యాటర్ ఏమి ఉండదు. తర్వాత కొద్ది రోజులు ఆగి ఓ 4 రోజులు గ్యాప్ ఇచ్చి తెలంగాణ డీజీపీ గారికి బెట్టింగ్ యాప్స్ ముఠాకి లింకులున్నాయి, 200 కోట్ల రూపాయల బిల్లుల స్కామ్ అని ఇంకో తమ్నేల్ పెడతాడు. మొన్నటిదాకా ఒక యూట్యూబర్గా అన్వేష్ మీద నాకు ఒక గుడ్ ఒపీనియన్ ఉండేది. ఎలా ఒపీనియన్ ఉండేది అంటే, తను ఏ వ్యాపారాన్ని నమ్ముకోకుండా, ఏ ఉద్యోగాన్ని నమ్ముకోకుండా తన పని తాను చేసుకుంటూ ప్రపంచ యాత్ర చేసుకుంటూ ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా ఉండేవాడు. చాలామంది యూట్యూబర్స్కి ఎవరు ఉద్యోగం రాలేదనో ఎగ్జామ్స్ ఫెయిల్ అయ్యారనో సావకండి, ఇలాంటివైనా చేసుకోండి అని ఓ ఇన్స్పిరేషన్గా ఉండేవాడు. ఎప్పుడైతే గెలుక్కున్నాడో, అన్నీ గెలుక్కొని పెంట పెంట చేశాడో, రోత పుట్టించే పనులు చేశాడో, ఆటగాడు ఆటగాడిని 34 దేశాల పిచ్చుల మీద ఆట ఆడాను, వీడు ఇండియన్ కాకపోతే రాత్రులు చేసే ఆ దరిద్రాన్ని కూడా వీడియో చేసి పెట్టేవాడు. ఈ అమ్మాయిలతో చేసే పనులు కూడా వీడియో చేసి పెట్టేవాడు. ఇండియన్ కాబట్టి పెట్టలేకపోతున్నాడు. యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి పెట్టలేకపోతున్నాడు. నోరు తెరిస్తే పూలు కాలు జీలు అన్ని గలీజు బూతులు. అయినా ఈయనకు ఫ్యాన్స్ ఉన్నారు, ఉంటే ఉండనివ్వండి. సరే, ఇప్పుడు పాయింట్ ఏంటంటే, నాగార్జునకి టెర్రరిస్ట్తో లింకులు ఉన్నాయా, డీజీపీ గారికి బెట్టింగ్ యాప్స్ ముఠాతో లింకులు ఉన్నాయా అంటే ఏమీ లేవు. మరి ఆ తమ్నైల్స్ ఎందుకు అలా పెడుతున్నాడు అంటే, ఇక్కడే ఉంది మడతల కిడత, హిత్తర్లో హత్తర్. ఈ అన్వేష్ ఒక ప్రపంచ యాత్రికుడు, అన్ని దేశాలు తిరిగాడు. ప్రపంచ యాత్రికుడు అనే టైటిల్ పెట్టుకొని భూమి మొత్తం తిరిగాడు, అన్ని దేశాలు తిరిగాడు. ఇంకేమీ లేదు కంటెంట్. ఏ కంటెంట్ లేనప్పుడు డబ్బులు ఎలా వస్తాయి? ఇండియాకు రాలేడు, వస్తే ప్రాణాలతో బతకడు. ఎవరు ఎక్కడ ఎప్పుడు లేపేస్తారో కూడా తెలీదు. చాలామంది శత్రువులు ఉన్నారు, ముఖ్యంగా ఆడవాళ్ళు. ఎందుకంటే ఆయన మాట్లాడే మాటలు అలాంటివి. డబ్బులు కావాలంటే బెంజ్ సర్కిల్లో మీ అమ్మల్ని పడుకోబెట్టండి రా, ఎందుకు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తారు, అంత గలీజ్గా కంపేర్ చేసి మాట్లాడాడు. కాబట్టి ఆడవాళ్లకు శత్రువుగా మారాడు. ఇండియాకి రాడు, అక్కడనే ఉండాలి. అక్కడనే ఉండాలంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం, డబ్బులు ఎక్కువగా కావాలి. ఎక్కువ కావాలంటే ఎక్కువ యూట్యూబ్ రెవెన్యూ జనరేట్ చేయాలి. కంటెంట్ ఏముంది? దేశాలు తిరగాలి. మొత్తం తిరిగేశాడు, ఇంకేముంది? బెట్టింగ్ యాప్స్ మీద పడ్డాడు, అయిపోయింది. మళ్ళీ అఘోర్ మీద పడ్డాడు, అదే అయిపోయింది. ఇప్పుడు నాగార్జున పట్టుకున్నాడు, నాగార్జున అయిపోయిందా? తెలంగాణ డీజీపీ. ఇదే వీడి పని.
ఏమి లేదు. నాగార్జునకేంటి, టెర్రరిస్టుల సంబంధాలు ఏంటి, డీజీపీ ఏంటి, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం ఏంటి? ఇది జరిగింది.